Welcome to my YouTube channel. అందరికీ నమస్తే. భారత్ గగన కవచం. భారత్కు కొత్తగా రాకెట్ ఫోర్స్ను సృష్టిస్తామని ప్రకటించిన పాకిస్తాన్ ఇరవై నాలుగు గంటల్లోనే పిడుగులాంటి వార్తను వినాల్సి వచ్చింది. సుదర్శన్ చక్ర పేరుతో దేశంలోనే కీలక ప్రాంతాలను గగనతల దాడుల నుంచి రక్షించేలా బహుళ అంచెల కవచాన్ని, ప్రతిదాడి వ్యవస్థను మోహరించనున్నట్లు స్వాతంత్ర్య దినోత్సవ వేళ ప్రధాని నరేంద్ర మోడీ ప్రకటించారు. కృష్ణుడి ఆయుధమైన సుదర్శన చక్రం పేరును ఈ దీనికి ఖరారు చేశారు. ఆపరేషన్ సింధూర్లో భారత గగనతల రక్షణ వ్యవస్థ పాటకాన్ని ప్రత్యక్షంగా చూసిన పాక్కు ఈ ప్రకటన కలవరపాటే. ఎందుకంటే యుద్ధ సమయంలో శత్రువు విద్యుత్ గ్రిడ్లు, కమ్యూనికేషన్ నెట్వర్క్, ఆహార, నీటి సరఫరా, వైద్య పరిరక్షణ, రైల్వే స్టేషన్లు, రక్షణ వ్యవస్థలను లక్ష్యంగా చేసుకుని దాడులకు దిగే అవకాశం ఉంది. వీటిని రక్షించుకోవాల్సిన అవసరం ఉంది. పహల్గామ్లో అమాయక పౌరులను ఊచకోత కోసిన ఉగ్రవాదుల భరతం పట్టేందుకు మే నెలలో ఆపరేషన్ సింధూర్ పేరిట భారత్ పాక్లోని ముష్కర ముఠాల స్థావరాలను, వైమానిక శిబిరాలపై దాడి చేసిన సంగతి తెలిసిందే. దీనికి ప్రతిగా పొరుగు దేశం స్వల్ప శ్రేణి ఫతా వన్, ఫతా టూ క్షిపణులు, రాకెట్లు, డ్రోన్లను భారత్పైకి భారీగా ప్రయోగించింది. వీటిని మన గగనతల రక్షణ వ్యవస్థ అడ్డుకుంది. అలాగే ఇరాన్తో జరిగిన పోరులో ఇజ్రాయెల్ను ఈ క్షిపణి రక్షణ కవచమే రక్షించింది. ప్రస్తుత నెట్వర్క్ ఇది. భారత్ వద్ద ఇప్పటికే Integrated Air Command and Control System ఉంది. ఆపరేషన్ సింధూర్లో పాక్ పాక్ దాడులను తిప్పికొట్టడంలో ఇది కీలక పాత్ర పోషించింది. ఇది పూర్తిగా ఆటోమేటెడ్, రియల్ టైమ్ గగనతల రక్షణ ఆదేశిక వ్యవస్థ. ఇందులో వివిధ సెన్సార్లు, రాడార్లు, ఆయుధ వ్యవస్థలను అనుసంధానం చేశారు. ఇది భారత గగనతలంపై నిరంతరంగా నిఘా వేస్తూ ఎప్పటికప్పుడు సమగ్ర చిత్రాన్ని ఆవిష్కరిస్తుంది. భూతల, గగనతల, నౌకాదళ ఆయుధ వ్యవస్థల మధ్య సమన్వయానికి వీలు కల్పిస్తుంది. ఈ వ్యవస్థను భారత్ ఎలక్ట్రానిక్స్ లిమిటెడ్ బీఈఎల్ అభివృద్ధి చేసింది. అత్యంత వేగవంతమైన వైమానిక దళ నెట్వర్క్పై ఇది పనిచేస్తుంది. తద్వారా వివిధ సెన్సార్లు, యుద్ధ విమానాలు, Akash, Barak eight, M R SAM, S four hundred వంటి క్షిపణి వ్యవస్థలను సైనిక అధికారులకు మధ్య డేటా బట్వాడా వేగంగా సాగుతుంది. ఇది ఆకాశ్ తీర్ అనే మరో వ్యవస్థ. డ్రోన్లపై కన్నేసి ఇంటిగ్రేటెడ్ కౌంటర్ యూఎస్ఏ గ్రిడ్తో అనుసంధానమైనది. ఈ నెట్వర్క్ ఆధారిత విధానం వల్ల శత్రు డ్రోన్లు, విమానాలు, క్షిపణులను ఎప్పటికప్పుడు గమనించడానికి, సకాలంలో ప్రతిచర్యలు చేపట్టడానికి, ప్రాధాన్య క్రమంలో ఎప్పుడు ఏ యుద్ధాన్ని ఏ ఆయుధాన్ని వాడాలో నిర్ణయించుకోవడానికి వీలు కలిగింది. మరింత మెరుగ్గా సుదర్శన చక్రంలో భాగంగా ఐఏసీసీఎస్ను మరింత బలోపేతం చేసి దానికి ప్రతిదాడి సామర్థ్యాన్ని జోడించే అవకాశం ఉందని నిపుణులు చెబుతున్నారు. ఇందులో భాగంగా శత్రువుపై అత్యంత ఖచ్చితత్వంతో దాడి చేయగల సుదీర్ఘ శ్రేణి క్షిపణులను దీనికి అనుసంధానిస్తారని విశ్లేషిస్తున్నారు. దీనివల్ల ఆత్మరక్షణతో పాటు ఎదురుదాడికి వీలు కల్పించే ఒక శక్తివంతమైన నెట్వర్క్ సిద్ధమవుతుంది. ఇది ఇజ్రాయెల్కు చెందిన ఐరన్ డోమ్ వ్యవస్థ కన్నా మెరుగ్గా ఉంటుందని భావిస్తున్నారు. రెండు వేల ముప్పై ఐదు నాటికి సుదర్శన చక్ర సిద్ధమవుతుంది. ఇది దేశంలోని వ్యూహాత్మక, పౌర మౌలిక వసతులను శత్రు గగనతల దాడుల నుంచి రక్షిస్తుంది. ఈ కవచాన్ని విస్తరిస్తూ పోతామని, పౌరులందరూ సురక్షితంగా ఉండేలా చూస్తామని మోదీ తెలిపారు. భారత్కు వ్యతిరేకంగా ఎలాంటి పరిజ్ఞానాన్ని ఉపయోగించినా మన సాంకేతికత ముందు అది దిగదుడుపు అవుతుందన్నారు. సైబర్ యుద్ధాన్ని తిప్పికొట్టే సామర్థ్యం కూడా ఈ వ్యవస్థలో ఉంటుందని చెబుతున్నారు. సుదర్శన్ చక్ర ప్రాజెక్టును స్వదేశీ పరిజ్ఞానంతోనే భారత్ చేపడుతుంది. రక్షణ పరిశోధన, అభివృద్ధి సంస్థ డీఆర్డీవో, ప్రైవేటు సంస్థలు, సైన్యం మధ్య భాగస్వామ్యంతో ఈ ప్రాజెక్టు పట్టాలెక్కుతుంది. కుశకు విస్తరణ విస్తృత స్థాయి గగనతల రక్షణ వ్యవస్థ కోసం డీఆర్డీవో ఇప్పటికే ప్రాజెక్టు కుశను చేపట్టింది. ఉపరితలం నుంచి గగనతలంలోని లక్ష్యాలను ఛేదించగల దీర్ఘశ్రేణి క్షిపణుల వ్యవస్థను అభివృద్ధి చేయడం కూడా ఇందులో ఉంది. రెండు వేల ఇరవై ఎనిమిది నుంచి రెండు వేల ముప్పై మధ్య దీన్ని సిద్ధం చేయాలన్నది లక్ష్యం. క్షిపణుల పరీక్షలు ఈ ఏడాది చివర్లో ప్రారంభం కావచ్చు. నూట యాభై, రెండు వందల యాభై, నాలుగు వందల కిలోమీటర్ల దూరంలోని శత్రు క్షిపణులు, యుద్ధ విమానాలను ఈ వ్యవస్థ ధ్వంసం చేస్తుంది. సుదర్శన్ చక్ర దీనికి తదుపరి తదుపరి విస్తరణ అవుతుందని నిపుణులు పేర్కొంటున్నారు. ఇది విషయం. భారత రక్షణ గగనతల వ్యవస్థలో ఒక మైలురాయి. Please like, share, subscribe.